మహాశక్తి మణిద్వీప నివాసిని మూలు కాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యింది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణపు అచంచలం బు మనోసు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సూరాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదియే మనకు కైవల్యం పద్మరాగములు సువర్ణములు పది ఆమడల పొడవున గలవు మధుర మధుర మధు చందన సుధలు ఎనిమిది మణిద్వీపానికి మహానిధులు ನಾಲ್ಕು ಕಳಾತಲು ವರಾಳ ನೋಸ್ಕೆ ಪದಾರು ಶಕ್ತು ಪರಿವಾರ ಪಂಚಬ್ರಹ್ಮು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾ ನಿಧು ಅಷ್ಟು ನವನವನಿಧು ಅಷ್ಟ ದಿಕ್ ದಿಕ್ಪಾಲಕು ಸೃಷ್ಟಿಕರ್ತರು ಸುರಲೋಕ ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾ ನಿಧು ಕೋಟಿ ಸೂರ್ಯ ಪ್ರಚಂಡ ಕಾಂತ್ కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యం కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురసాలు ఏడామడల రత్నరాశులు ణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు కోటలు వైధూర్యాలు పుష్యరాగమని ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్తకోటి ఘన మంత్ర విద్యులు సర్వ శుభప్రద ఇయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యం మిలమిలలాడే ముఖ్యపు రాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతను మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాల నోస్కే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సత్షులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మంత్రిక కుండవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తిసేనులు ళి కరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందరగిరు అనంగదేవి పరిచారికలు భోమేది కమని నిర్మిత గోహరు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్ష కింగర కింపుడు సాధులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధుడు మానవ మాధవ దేవగణములు కామదేవుడు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణము మణిద్వీపానికి మహానిధుడు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యం కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారువేకుల పద్మశత్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు మణి మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణినిర్మితము మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాహశాలం అనేక శత్రులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసం అదే మనకు కైవల్యము చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడపచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీసేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకారు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నింటి పైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరికది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసం అదియే మనకు కైవల్యం ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అవుపడుతుంది మణిద్వీపములో పరదేవతను నిత్యము కొలచి మనసప్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చారు అంతా శుభమి అష్ట సంపదల తులతూ వేరు శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునంట కోటి శుభాలను సమకూర్చుటే భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము